మనసులో ఏమైనా దోషాలు ఉన్నాయో మీరు చూసుకోండి. ఈ జపం వల్ల ఆ దో ఈ జపం వల్ల మీకు ఏం చేస్తారంటే ఆ దోషం నుంచి మీరు జపం చేయటం వల్ల ఆ దోషం నుంచి విడుదల పొందటానికి ప్రయత్నం చేయండి. ఆ జపం ఆ దోషాన్ని మీరు చూడండి, ఆ దోషాన్ని నొక్కేయొద్దు, అణిచేయొద్దు. దాన్ని అణిచేస్తే మళ్ళీ విజృంభించే అవకాశం ఉంది. అందులోంచి విడుదల అవటానికి ప్రయత్నం చేయండి. అది జపం యొక్క చేయండి. హోమియోపతి వాళ్ళు హోమియోపతి చెప్తారు, ఇంగ్లీష్ వాళ్ళు అల్లోపతి చెప్తారు, ఇక్కడ రమణ మహర్షి నామాపతి చెప్తున్నారు. ఇక్కడ భగవాన్ చెప్పేది ఏంటంటే, మీలో ఏదైనా బలహీనత ఉందనుకోండి, దాన్ని అణిచేయొద్దు. దాన్ని అణి అది ఏంటి అర్థం చేసుకోండి. ఆ బలహీనత ఎందుకు వస్తుంది మీరు అర్థం చేసుకోండి. దాన్ని అర్థం చేసుకుని దాన్ని అణిచేయటం కాదు, అందులోంచి విడుదల పొందడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు న్యాచురల్ గా హృదయ గుహలోకి వెళ్ళి ప్రవేశిస్తారు. ఏదైనా వీక్లో బలహీనతను అణుస్తారనుకోండి, మళ్ళీ అది విజృంభించే అవకాశం ఉంది. ఇప్పుడు అణిగిన పాము వేరు, చనిపోయిన పాము వేరు. చనిపోయిన పాము మళ్ళీ విజృంభించదు, అణిగిపోయిన పాము మళ్ళీ దానికి ఆరోగ్యం వచ్చిందనుకోండి విజృంభిస్తుంది. అలాగే వాసన ఒక తలంపును మీరు అణిచేశారనుకోండి, ఆ తలంపు విజృంభించే అవకాశాలు మళ్ళీ భగవంతుని మీకు కలగజేశాడు అనుకోండి, మళ్ళీ అది విజృంభిస్తుంది. జాగ్రత్తగా ఫాలో ఉండేది. అంటే మీ మనసులోని బలహీనత ఏంటో అర్థం చేసుకోండి, దాన్ని అణిచేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఆ బలహీనత ఎందుకు వచ్చిందో మీరు చూసి ఆ బలహీనతను అణిచేయకుండా దాంట్లో విడుదల పొందడానికి ప్రయత్నం చేయండి. అది ముఖ్యం. మీరు జపం చేసి సాధించవలసింది అది. అంటే జపం ఏం చేస్తుందంటే మీకు ఇదే రోడ్డు క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ జీవుడు గారికి జపం ఏంటంటే రోడ్డు క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ డెస్టినేషన్ ఎక్కడికి? నువ్వు ఎవరుగా ఉన్నావో వారిలో నిన్ను ఐక్యం చేసే వరకు జపం నీకు రోడ్డు క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది, మార్గాన్ని క్లియర్ చేసుకుంటూ. అయితే నామం ఎందు గౌరవం ఉండాలి. నామం ఎందు గౌరవ అది నామం ఎందు గౌరవం ఉండాలి, నామం ఎందు ప్రీతి ఉండాలి. రామ అనేటప్పటికి బ్రహ్మం గుర్తు రావాలన్నారు భగవాన్. వెంకటేశ, శ్రీనివాస, తిరుమలేశ అనేటప్పటికి బ్రహ్మం గుర్తు రావాలి. అవన్నీ సత్పదార్థం ఒకటే, నిజం ఒకటిగా ఉంటుంది కానీ రెండుగా ఉండదు. ఆ సత్పదార్థం ఒకటే, దానికనేక పేర్లు ఉన్నాయి. ఎవరు ఏ దేవతను ఆరాధించినా అనుగ్రహించేది బ్రహ్మమే. షిరిడి సాయిబాబా గారి శరీరంలో ఉన్నప్పుడు ఏదైతే అనుగ్రహిస్తుందో శరీరం పోయిన తర్వాత కూడా అదే అనుగ్రహిస్తుందో, అది ఎప్పుడు కూడా ఉంది కాబట్టి.